Hello busy people. So ఇక్కడ ఒక గంట ఉంది కదా, అది ఇన్ కేస్ మీరు యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను చేసే వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.
ప్రియమైన cable tv వినియోగదారులకు ముఖ్య గమనిక. సుప్రీంకోర్టు ఆదేశానుసారం cable tv వినియోగదారులు 2019 జనవరి నుండి టారిఫ్ ఆర్డర్ ప్రకారం నెలవారీ బిల్లులు చెల్లించవలసి ఉంటుంది. వినియోగదారుడు కోరుకున్న ఛానల్స్ కు మాత్రమే channel MRP ప్రకారం బిల్లు చెల్లించవలసి ఉంటుంది. కావున cable tv ప్రేక్షకులు ఈ మార్పును గమనించవలసిందిగా మనవి. మరిన్ని వివరాలకై మీ cable ఆపరేటర్ను సంప్రదించండి.
నమస్కారం. gtv ప్రేక్షకులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ముందుగా ముఖ్యాంశాలు.
కమనీయంగా జరిగిన స్వామివారి తెప్పోత్సవం, స్వామివారిని దర్శించుకుని తరించిన భక్త జనం. అనాథ వృద్ధులకు అన్నదానం చేసిన హ్యాప్స్ నిర్వాహకులను అభినందించిన వైసీపీ నేత annabatuni. ఎస్సీ వర్గీకరణలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొండిపట్టు, ఎంఆర్పీఎస్ ఆరోపణ. ఫిబ్రవరి 19న మాదిగల విశ్వరూప మహాసభ amaravati లో.
tenali లోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం స్వామివార్ల తెప్పోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించింది. తెప్పోత్సవానికి ముందు స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి.
సంక్రాంతి పండుగ నేపథ్యంలో వైకుంఠపురం ఆలయం భక్తులతో కిటకిటలాడింది. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివార్లకు ఈ సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు, పూజలు జరిగాయి. ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ చల్లా పుల్లారావు నేతృత్వంలో ఎండోమెంట్ రాష్ట్ర సలహాదారు రామకోటయ్య స్వామివారికి పూజలు నిర్వహించిన అనంతరం స్వామివార్లను తెప్పోత్సవం నిర్వహించారు. వేద మంత్రాల మధ్య పడవల కాలువలో స్వామివార్లకు పూజలు చేసి తెప్పోత్సవాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పలు సంగీత, శాస్త్రీయ నృత్య కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. హంస వాహనంపై సాగిన స్వామివార్లను భక్తులు దర్శించుకుని భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు, ఆలయ సిబ్బంది, అర్చకులు పాల్గొని స్వామివారి తెప్పోత్సవాన్ని విజయవంతం చేశారు. కార్యక్రమాన్ని ఆలయ ఈవో శ్రీనివాసరావు పర్యవేక్షించగా డిఎస్పీ స్నేహిత నేతృత్వంలో 3 టౌన్ల ఎస్ఐలు, సిఐలు ఆధ్వర్యంలో పోలీసు బందోబస్తు నిర్వహించారు.
సంక్రాంతి పండుగను ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. ప్రతి ఇంటా రంగవల్లులతో శోభాయమానంగా తీర్చిదిద్ది సంక్రాంతి వేడుకల సంబరాలు ఆనందంగా జరుపుకున్నారు. చిన్న పెద్ద కలిసి జరుపుకున్న ఈ పండుగ తెలుగువారి సాంప్రదాయానికి వన్నె తెచ్చింది.
తెలుగువారి లోగిళ్లు కళకళ్లాడాయి. బంధువులు, స్నేహితుల రాకతో ప్రతి ఇంటా సందడి నెలకొంది. తెలుగువారి సంస్కృతి సాంప్రదాయానికి అద్దం పట్టే సంక్రాంతి పండుగ సంబరాలు ప్రతి ఇంటా సంతోషాలు వెల్లివిరిశాయి. రంగురంగుల రంగవల్లికలు, పిండి వంటలు, ఆటపాటలు, సరదా ముచ్చట్లు ఇలా ఎన్నో సంస్కృతి తెచ్చిపెట్టిన సంప్రదాయాన్ని అందరూ సంతోషంగా జరుపుకున్నారు. కొత్త ధాన్య రాసులు ఇంటికొచ్చిన వేళ లక్ష్మీదేవి ఇంట వెలిసిన సందర్భంగా రైతులు పూజలు చేశారు.
భగ భగమండే భోగి మంటల సిరి వెలుగుల రాత్రి సంక్రాంతి
చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ సంక్రాంతి సంబరాలు విశేషంగా జరుపుకున్నారు.
ధగ ధగ మెరిసే ధాన్యపు రాసుల అందించెను ధాత్రి. హో గలగల కనుమల రాగమే ఇక నవ్వెను మన రైతాంగమే. రంగవల్లుల రంగులే గగనాలలో గాలిపటములే, పదము పాడగా హరిదాసులే, కదము తొక్కగా గంగిరెద్దులే, మకర రాశిలో సూర్యుడు చేరగ సంక్రాంతి.
amaravati కాలనీలోని శ్రీ గోదా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో గోదా కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. ధనుర్మాస ఉత్సవాల ముగింపు సందర్భంగా నిర్వహించిన కళ్యాణోత్సవంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
amaravati కాలనీలోని శ్రీ గోదా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ధనుర్మాస ఉత్సవాలు సోమవారంతో ముగిశాయి. ఉత్సవాలలో భాగంగా నెల రోజుల పాటు స్వామి అమ్మవార్లకు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా సోమవారం సాయంత్రం శ్రీ గోదాదేవి కళ్యాణం వేడుకగా జరిపారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ దేవస్థానంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా నిర్వహించామని చెప్పారు. ఉత్సవాలలో భాగంగా జరిగిన కళ్యాణోత్సవంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నట్లు తెలిపారు. ఆయా కార్యక్రమాలను ఆలయ కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
శ్రీ గోదా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా చివరి రోజున గోదా రంగనాథ కళ్యాణము చక్కగా జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా వచ్చి సేవించుకుంటున్నారు. అందరూ కూడా భగవంతుని యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాను.
ఎస్సీ వర్గీకరణ సాధన కోసం ఫిబ్రవరి 19వ తేదీన amaravati లో మాదిగల విశ్వరూప మహాసభ జరుగుతుందని ఎంఆర్పీఎస్ ప్రకటించింది. దీనిలో భాగంగా ఈ నెల గుంటూరులో 19వ తేదీన సభ నిర్వహిస్తున్నట్లు నాయకులు తెలిపారు.
ఎస్సీ వర్గీకరణ చేయటంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాదిగలను మోసం చేస్తున్నాయని ఎంఆర్పీఎస్ నాయకులు అన్నారు. రైల్వే స్టేషన్ వద్ద గల బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహం వద్ద మీడియాతో మాట్లాడుతూ ఫిబ్రవరి 19వ తేదీన amaravati నందు మాదిగల విశ్వరూప మహాసభ జరుగుతుందని రాష్ట్ర నాయకులు పొన్నగంటి రవి అన్నారు. మొదటి నుండి మాదిగలను మోసం చేస్తూనే ఉన్నాయని, ఎస్సీ వర్గీకరణ అంతిమ సాధన దిశగా చేపట్టే మహాసభ నేపథ్యంలో జనవరి 19వ తేదీన ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాలతో గుంటూరులో సభ జరుగుతుందని రవి తెలియజేశారు.
కృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో లక్షలాది మందిగా మాదిగలు పాల్గొని సభను జయప్రదం చేయాలని, దానికి సమాయత్తంగా జనవరి 19 రేపు శనివారం ఎన్జిఓ హోంలో జరగబోయే రాష్ట్ర మాదిగ ఉద్యోగుల కార్యవర్గ సమావేశానికి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అన్ని జిల్లాల నుంచి మాదిగ ఉద్యోగులు, పెద్దలు, జిల్లా నాయకులు పాల్గొంటారు. కాబట్టి ఈ మహాసభను జయప్రదం చేయవలసిందిగా.
ఎంఆర్పీఎస్ నాయకులు చిలక కిరణ్ మాదిగ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో మాదిగల శాతం తక్కువగా ఉందనే ఆలోచనతో రాజకీయ పార్టీలు, ముఖ్యంగా tdp ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు సుముఖత చూపించడం లేదని చెప్పారు. ఇదే రీతిలో కేంద్ర ప్రభుత్వం కూడా ఎస్సీ వర్గీకరణ విషయంలో దాగుడుమూతలు ఆడుతోందని చెబుతూ ఎస్సీ వర్గీకరణ సాధనకై జరిగే మహాసభను మాదిగ జాతి జయప్రదం చేయాలని చిలక కిరణ్ మాదిగ అన్నారు.
గుంటూరు జిల్లా amaravati లో తలపెట్టిన మాదిగల మరో విశ్వరూప మహాసభను జయప్రదం చేయడంలో భాగంగా ఈ నెల 19వ తేదీన మంగళగిరి కాజా గ్రామంలో ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాల గుంటూరు జిల్లా సమావేశం 11 గంటలకే జరగబోతా ఉంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మహాజన్ నేత మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారు హాజరవుతా ఉన్నారు. జిల్లాలోని గ్రామ, మండల, నియోజకవర్గ, రాష్ట్ర స్థాయి నాయకులతో పాటు ప్రతి ఒక్కరూ మీ మీ విభాగాల కేడర్ మొత్తం తప్పనిసరిగా హాజరవ్వాలా. మరి ఆ రోజు మరి అన్నగారు తీసుకునే నిర్ణయాలు ఈ రాష్ట్రంలో మాదిగల భవిష్యత్తుని నిర్దేశిస్తుంది కనుక.
కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు ఏటుకూటి విజయ్ కుమార్, పొన్నగంటి రమేష్ మాదిగ, కనుమూరి కోటేశ్వరరావు, ఇందుపల్లి రాజారావు, గరికపూడి బుజ్జి, మోతుకూరు కరుణ, పద్మ, కొండమోతు బ్రౌన్లు పాల్గొన్నారు.
సంక్రాంతి పండుగను పురస్కరించుకుని అంగల్కుదురులోని హ్యాప్స్ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం నిర్వహించారు. వైసీపీ ఇన్ఛార్జ్ annabatuni sivakumar ముఖ్య అతిథిగా హాజరై వృద్ధులకు భోజనం వడ్డించారు. సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని అన్నారు.
వైఎస్ఆర్ congress పార్టీ రాష్ట్ర ప్రచార కమిటీ కార్యదర్శి యలవర్తి సాంబశివరావు ఆధ్వర్యంలో అంగలకుదురులోని హ్యాప్స్ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం నిర్వహించారు. మంగళవారం సంక్రాంతి పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి annabatuni sivakumar ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వృద్ధులకు అన్నదానం చేసి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. sivakumar మాట్లాడుతూ అయిన వారికి దూరంగా అనాథాశ్రమంలో ఉంటున్న ఇటువంటి వారికి పండుగ రోజుల్లో భోజనం అందించడం సంతోషదాయకమని అన్నారు. సంక్రాంతి పండుగను వృద్ధాశ్రమంలో వీరి మధ్య జరుపుకోవటం ఆనందంగా ఉందన్నారు.
ఎస్ఎస్ గారు 40 సంవత్సరాలు గత 5 సంవత్సరాల నుంచి సంక్రాంతి రోజున వాళ్ళకి ఎంతో రుచికరమైన, తృప్తికరమైన, నిజంగా ఎంత చెప్పినట్టు పండగ భోజనం అనే దానికి సరైన నిర్వచనంతో పండగ భోజనాన్ని 3 స్వీట్లు, అలాగే పెద్దగా గారె, నిజంగా విందు భోజనం లాగా ఆ పేదలకి ఏర్పాటు చేయటం చాలా సంతోషం.
యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా, మనిషిగా ఆ దాతృత్వ గుణం మనందరం అలవర్చుకోవాలని, ఆ దాతృత్వ గుణమే మనల్ని సమాజంలో కీర్తి సంపద వస్తుందని చెప్పి నమ్మే వ్యక్తుల్లో నేను ఒకడిని. తప్పకుండా ఈ సందర్భంగా ఇద్దరిని ఎస్ఎస్ సంవత్సరాన్ని కిరణ్ అభినందిస్తూ.
యలవర్తి సాంబశివరావు మాట్లాడుతూ సంక్రాంతి సందర్భంగా వృద్ధులకు అన్నదానం చేయటం జరిగిందని చెప్పారు. annabatuni sivakumar చేతుల మీదుగా ఈ కార్యక్రమం చేపట్టడం ఆనందంగా ఉందన్నారు.
అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. గత 7-8 సంవత్సరాలుగా ఈ సంస్థ స్థాపించడం జరిగింది. ఇది నా తరపున 5వ సంవత్సరం అన్నదానం చేయడం. నా కోరికలు ఒకటే, ప్రతిరోజు తింటానన్నాం, పండగ రోజు అన్నా మనతో పాటు కొంతమందిని పాలు పంచుకోవాలని ఆ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు ఇంతకన్నా కూడా ముందు రాబోయే రోజుల్లో ఇంకా బాగా చేయాలని.
ఆశ్రమ నిర్వాహకులు అక్కిదాసు కిరణ్ కుమార్ మాట్లాడుతూ ఆశ్రమంలో వృద్ధులకు ఉచితంగా ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. పండుగల సందర్భంగా దాతలు ముందుకు వచ్చి తోడ్పాటు అందించడం సంతోషదాయకమని చెప్పారు.
Handicapped and poor people welfare society HAPS వృద్ధాశ్రమంకు ఈరోజు సంక్రాంతి పర్వదినం పురస్కరించుకొని వైఎస్ఆర్ congress పార్టీ నాయకులు యలవర్తి సాంబశివరావు ఎస్ఎస్ గారి సౌజన్యంతో ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రీతమ నాయకులు మా అన్నగారు annabatuni sivakumar గారు విచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులందరికీ కూడా భోజన సదుపాయాలన్నీ పర్యవేక్షించారు. ఇంకా రాబోయే కాలంలో కూడా ఎస్ఎస్ గారు ఇంకా అనేక మందికి సేవ చేయాలని కోరుకుంటూ.
కార్యక్రమంలో పార్టీ నాయకులు బుర్రెల దుర్గా, గుదిబండి కృష్ణకిషోర్, కోగంటి బాబ్జీ, దుబాయ్ బాబు, కాళహస్తి భవానీ, నాగమోతు శివనాగేశ్వరరావు, నాలాది ప్రభాకర్, తోట రామకృష్ణ, అబ్దుల్లా తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శ్రీ గోదాదేవి కళ్యాణోత్సవాన్ని తిలకించారు. శ్రీమతి కొండపి వసుంధర బృందం ఆలపించిన కీర్తనలు భక్తులను అలరించాయి.
బోస్రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో సోమవారం రాత్రి శ్రీ గోదాదేవి కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహించారు. ధనుర్మాస ఉత్సవాల ముగింపు సందర్భంగా చివరి రోజు అమ్మవారి కళ్యాణాన్ని జరిపించారు. సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు కళ్యాణ మహోత్సవం వేడుకగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి కళ్యాణాన్ని తిలకించారు. కొండపి వసుంధర శిష్య బృందం ఆలపించిన భక్తి కీర్తనలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా దేవస్థాన కమిటీ కార్యదర్శి కొణిజేటి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ అమ్మవారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరిగిందని చెప్పారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి కళ్యాణాన్ని తిలకించారని తెలియజేశారు. శ్రీమాన్ శ్రీ రామానుజాచారి ఆధ్వర్యంలో నిర్వహించిన కళ్యాణ మహోత్సవంలో దేవస్థాన కమిటీ అధ్యక్షుడు నూకల వెంకట వేణుగోపాలరావు, పివి సుబ్బారావు, బాబు ప్రసాద్, విశ్వేశ్వరరావు, నరసింహారావు, దేశు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ధనుర్మాసంలో చివరి రోజైన సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శ్రీ గోదాదేవి కళ్యాణం శ్రీమాన్ రామానుజాచారి గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో వందలాది మంది భక్తులు పాల్గొనడం జరిగింది. అలాగే ఎక్కువ సంఖ్యలో కన్యలు కూడా పాల్గొని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
గంగానమ్మపేటలోని శ్రీ రామేశ్వర స్వామివారి దేవస్థానంలో సోమవారం రాత్రి మకర జ్యోతి దర్శనం నేత్రపర్వంగా జరిగింది. శబరిమల సన్నిధానంలో మకర జ్యోతి దర్శనాన్ని పురస్కరించుకుని శివాలయంలో భక్తులకు జ్యోతి దర్శనాన్ని ఏర్పాటు చేశారు.
మకర సంక్రాంతిని పురస్కరించుకుని శబరిమల అయ్యప్ప సన్నిధానంలో జ్యోతి దర్శనం సందర్భంగా గంగానమ్మపేటలో మకర జ్యోతిని వెలిగించారు. సోమవారం రాత్రి శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో మకర జ్యోతి దర్శనాన్ని ఏర్పాటు చేశారు. అయ్యప్ప ఆలయ శిఖరాగ్రంలో కర్పూరంతో జ్యోతిని వెలిగించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని జ్యోతి దర్శనం చేసుకున్నారు. కర్పూరం సమర్పించి మకర జ్యోతిని వీక్షించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో ఈవని అశోక్ రెడ్డి మాట్లాడుతూ మకర సంక్రాంతిని పురస్కరించుకుని స్వామివారి ఆలయంలో మకర జ్యోతి దర్శనం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఉదయం నుండి స్వామివారికి విశేష పూజలు చేసినట్లు తెలిపారు. భక్తులకు తీర్థప్రసాదాలు అందజేయటం జరిగిందన్నారు.
ఆలయంలో అనేకమైనటువంటి పూజా కార్యక్రమాలు చేసి జరగడం జరిగింది. భక్తులందరూ కూడా విశేషంగా వచ్చి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. దాతల సహకారంతో అనేక రకరకాల ప్రసాదాలు ఏర్పాటు చేశాం. మరియు ఈరోజు ముఖ్యంగా 7:30 గంటలకు ఈ స్వామివారి యొక్క అయ్యప్ప స్వామి యొక్క దివ్య దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది భక్తులు కూడా విశేషంగా పాల్గొని స్వామివారి యొక్క జ్యోతి దర్శనం చేసుకున్నారు. అలాగే పండగ సందర్భంగా ఆలయంలో విశేషమైనటువంటి గతంలో ఎన్నడూ లేని విధంగా.
అనంతరం ఆలయ తోట ప్రాంగణంలో శ్రీ అయ్యప్ప స్వామివారి పంచమండప పూజా మహోత్సవం వైభవంగా జరిగింది. భారీ పడిమెట్లతో స్వామి అమ్మవార్ల మండపాలను ఏర్పాటు చేసి పూజలు నిర్వహించారు. భక్తులు పంచమండప పూజలను తిలకించారు.
వార్తలు ముగించబోయే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
కమనీయంగా జరిగిన స్వామివారి తెప్పోత్సవం, స్వామివారిని దర్శించుకుని తరించిన భక్త జనం. అనాథ వృద్ధులకు అన్నదానం చేసిన హ్యాప్స్ నిర్వాహకులను అభినందించిన వైసీపీ నేత annabatuni. ఎస్సీ వర్గీకరణలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొండిపట్టు, ఎంఆర్పీఎస్ ఆరోపణ. ఫిబ్రవరి 19న మాదిగల విశ్వరూప మహాసభ amaravati లో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
ప్రియమైన cable tv వినియోగదారులకు ముఖ్య గమనిక. సుప్రీంకోర్టు ఆదేశానుసారం cable tv వినియోగదారులు 2019 జనవరి నుండి టారిఫ్ ఆర్డర్ ప్రకారం నెలవారీ బిల్లులు చెల్లించవలసి ఉంటుంది. వినియోగదారుడు కోరుకున్న ఛానల్స్ కు మాత్రమే channel ఎంఆర్పీ ప్రకారం బిల్లు చెల్లించవలసి ఉంటుంది. కావున cable tv ప్రేక్షకులు ఈ మార్పును గమనించవలసిందిగా మనవి. మరిన్ని వివరాలకై మీ cable ఆపరేటర్ను సంప్రదించండి.
హలో బిజీ పీపుల్, సో ఇక్కడ ఒక గంట ఉంది కదా, అది ఇన్ కేస్ మీరు యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను చేసే వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.